భారతీయ జనతా పార్టీ వల్లే brs నష్టపోతున్నది అని అనుకోవచ్చా సార్?
భారతీయ జనతా అది రాజకీయ పార్టీ. ఎట్లా నేను చెప్పబోయింది ఏమిటంటే, తిట్టని తిట్టు brs ని అధికారంలో ఉన్నప్పుడు, kcr ని అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని తిట్లు తిట్టారు?
చాలా తిట్టారు.
ఏదైనా ఒక్కటి కేంద్ర ప్రభుత్వం స్పందించిందా?
లేదు.
ఎందుకు స్పందించలే? ఏమిటి gap between centre and state పార్టీకి?
అవును.
వాళ్ళ అవసరాలు ఈయనతో ఉన్నాయి. అక్కడ ఏదైనా అయితే నార్త్ ఇండియాలో చాలా వరకు కొద్దిగా గతంలో వచ్చినట్టుగా ఈసారి సీట్లు రావన్న భావాలు గతంలో ఉన్నాయి కాబట్టి ఈయన అవసరం ఉంటుంది రాజకీయ. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నారు చూడండి, bjp రెండు గుర్రాల స్వారీ చేస్తుంది.
అవును.
ఇద్దరూ bjp వెనక పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. అధికార పార్టీ bjp తో ఉన్నది, మేజర్ ప్రతిపక్ష పార్టీ bjp సహవాసం కోరుతున్నది.
bjp.
రెండు గుర్రాల మీద నడుస్తున్నారు. ఎందుకు వచ్చింది అది అంటే వీళ్ళనందరినీ కలుపుకొని పోతే మనకు కొంత అధికారానికి స్టెబిలిటీ. అల్టిమేట్గా జరిగేది ఏంటి, వాళ్ళ పాలసీ ప్రకారంగానే bjp ఈ దేశంలో ప్రాంతీయ పార్టీల ద్వారా దేశ సమైక్యత కొనసాగదు అన్న భావంతో ఉన్నవాళ్ళు.
అంటే
ప్రాంతీయ పార్టీలను మనుగడనే అన్నీ ఎక్కడైనా చూడండి, వాళ్ళు చేరిన దగ్గర ఎట్లా ఉందో చీల్చారు, చీల్చుకుంటూ వస్తున్నారు, ముక్కలు చేసుకుంటూ వస్తున్నారు.
అవును. <laughs> అవును.
సో అందువల్ల ఇవాళ గతంలో లేనంత అవసరము bjp కి brs అవసరము, brs కు ఏనాడు ఊహించని రకంగా అవసరము brs కు bjp వల్ల అవసరాలు ఉన్నాయి, కేంద్రంలో ఉన్నారు కాబట్టి.
సార్, అంటే ఈ బహుశా వచ్చే ఎన్నికలలో దాదాపుగా ఇటు brs కానీ, bjp కానీ, congress కానీ ఎంత అంటే ఈ 17 పార్లమెంటు నియోజకవర్గాలలో ఏ ఏ మేరకు సాధించవచ్చని మనం అనుకోవచ్చు సార్?
మనకి ఇమీడియట్గా ఉన్న ప్రజా తీర్పు మన ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు చూసుకున్నప్పుడు ఖమ్మం వచ్చే అవకాశం లేదు, నల్లగొండ 2 సీట్లు వచ్చే అవకాశం లేదు, మహబూబ్నగర్ వచ్చే అవకాశం లేదు, కరీంనగర్
<laughs> అవును. అవును.
ఏదైనా ఆశా గీషా ఉంటే మెదక్ జిల్లాలో ఏదైనా సొంత జిల్లాలు కాబట్టి సొంత ప్రాంతము, అభివృద్ధికి సంబంధించి కూడా అన్నీ అటువైపే. అభివృద్ధి ఈసారి అది కూడా చూడలే ప్రజలు, అందుకని అట్లాగా ఉన్న తప్ప ఓవరాల్గా మళ్ళీ అటువైపు వెళ్తే, ఆదిలాబాద్ వైపు వెళ్తే bjp కి.
కొంత.
సో అందువల్ల గత ఎన్నికల నెలనాడు జరిగిన ఎన్నికల ఫలితాలను బేరీజు వేస్తే మాత్రం పెద్దగా brs ఆశ పెట్టుకోవాల్సిన పని లేదు.
bjp ఆ 4 కాపాడుకునే ప్రయత్నం చేస్తుందా? ఇంకెక్కువ మార్జిన్ వచ్చే అవకాశం ఉందా?
చెప్పలేము. ఇంకా bjp ఇప్పుడు ఫైట్ బిట్వీన్ those two కాబట్టి పరోక్షంగానో ప్రత్యక్షంగానో brs వారికి తోడ్పడటము, వారు వీరికి తోడ్పడటము, అవి ఏదన్నా వస్తే కొంత లాభాలు రావచ్చు.
మరి kcr అసెంబ్లీలో అడుగుపెట్టకుండా పార్లమెంటుకు పోతారని ఒక ప్రచారం కొనసాగుతున్నది. కొంతమంది అయితే ఏకంగా అసలు పార్లమెంట్ ఎన్నికలకే kcr కుటుంబం దూరం ఉండబోతుంది అని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అని అనుకోవచ్చు సార్ మనం?
మరి ఎవరు నడుపుతారు అక్కడ? ముందు kcrకి కుటుంబం నుంచి కవితను పెట్టారు, రెండోసారి ఓడిపోయింది. ఎవరెవరు ఉండాలిగా. కేశవరావును పర్మనెంట్గా వారితో నడిపించలేరు కదా.
అవును. అవును.
అందుకని బహుశా ఏదైనా ఉంటే ఇలాంటి విపత్తు హరీష్ రావు మీదనే పడవచ్చు.
అంతే. ఇక ఆయనే దొరికిండు కదా.
కేటీఆర్ ఇక్కడ ఉండి హరీష్ రావు గారిని అక్కడికి పంపించి లేత బిడ్డను పంపించడానికి ప్రయత్నం చేస్తారు. ఇదొక్క brs ఏ కాదు, ప్రాంతీయ పార్టీల తత్వమే ఇది.
అంతే.
ఎన్టీఆర్ జనరంజక పరిపాలన అందించిన అల్టిమేట్గా
అవును.
కొంత అంత కాకపోయినా అల్టిమేట్గా తమిళనాడు ఈమైనా ఆయనైనా బెంగాలు
కొంతనైనా. అవును. మళ్ళీ ఇద్దరు ప్రాంతీయ పార్టీ అంతే ఉంటుంది.
ఇప్పుడు అట్లాగే జరుగుతుంది.
<laughs>
మిగతా శివసేన.
అంతే.
సో ఇక్కడ కర్ణాటకలో జేడిఎస్ సెక్యులర్ పేరుతో.
అవును. జేడీఎస్ సెక్యులర్ పేరుతోటి. అవును.
సో ప్రాంతీయ పార్టీల తత్వమే. లాలూ ప్రసాద్ అయినా ఇక్కడ యూపీలో అయినా పెత్తనం కుటుంబ పెత్తనాలే ఉంటాయి రాజకీయంగా. గతంలో ఆ స్థితి మారిపోయింది. ఆ పార్టీలు ఏర్పడ్డ నాడు ప్రాంతీయ అవసరాలు, ప్రాంతీయ అభివృద్ధి పేరుతో వచ్చి చేసుకున్నది ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత క్రమంలో వచ్చింది వారి కుటుంబ పరిపాలన, వారి కుటుంబ ఇదే కోరుకుంటున్నారు.
సరే, అంటే ఇప్పుడు మీరే అన్నారు అంటే తప్పైతే ఒకటి, ఒప్పైతే తన వైపు వేసుకోవడం వాళ్ళ నైజము అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళ మెడకు చుట్టుకోబోతున్నది. కాళేశ్వరం ప్రాజెక్టులో దోషులుగా తేలితే అది kcr మెడకు చుట్టుందా, లేకపోతే వాళ్ళు తప్పించే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? kcr నువ్వు జైలుకు పంపించే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చా?
చూడాలి. ఇప్పుడు ప్రపంచంలోనే పెద్ద ఇది అనుకున్నారు, బాగా కట్టాడనే భావాలు వచ్చాయి. ఏదో ఇష్టం లేక ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయనే విమర్శ ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది బయటికి తెలియక ముందే ఒకసారి ఈ ప్రాజెక్టు అంతర్గతంగా నష్టపోయింది అనేది వచ్చింది.
అవును.
500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెరుగుపరిచారు, సరిదిద్దారు, అయితే సిమెంట్ పూశారు అనేది వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఇది బయటపడ్డది. వాళ్ళ దురదృష్టము, ఎన్నికల టైంలోనే వచ్చింది. అప్పుడు కేటీఆర్ చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు ఎవరు కట్టారో, ఎవరు టెండర్ చేసుకున్నారో, ఎవరు నిర్మించారో ఎల్ఎన్టీ వాడే కట్టాల్సిన పరిస్థితి తప్ప ప్రభుత్వం మీద ఒక్క పైసా పడదన్నాడు.
అవును. అవును.
ఇవాళ పరిస్థితి ఏంది, వాస్తవం ఏంటి?
ఎల్ఎన్టీ చేతులు ఎత్తేసింది కదా, మా టర్మ్ అయిపోయింది.
మేము ఆ రోజే చెప్పాము, మా ఒప్పందంలో లేదు ఇది.
ఆ. ఆ.
ఆనాడు ఇట్లా జరిగితేనే 500 కోట్లు గవర్నమెంట్ పెట్టింది.
ఆ.
ఓపెన్ అబద్ధం ఆడారుగా, అవాస్తవం చెప్తున్నారుగా.
ఆ.
ఇంత పెద్ద ప్రాజెక్టుని ఈ రకంగా నాసిరకంగా కడితే ఎవరు అనేది మన ఉన్నతాధికారులే చెప్తున్నారు, ఇంజనీర్లే. నార్మల్గా ప్రభుత్వ కట్టడాలు వచ్చినప్పుడు ప్రభుత్వ ఇంజనీర్లు ఎస్టిమేషన్స్ ఇవ్వాలి. ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, మాకు దీంతో సంబంధం లేదు.
kcr ఇంజనీర్ అయిపోయిండు.
మరి kcr ఇంజనీరు, కాంట్రాక్టరు ముందే నిర్ణయించబడి ఆయనకు అనుగుణంగా ఎస్టిమేషన్స్.
అంతే.
మరి ఇవన్నీ రేపు వచ్చే విజిలెన్సు, వీటి వల్ల రెండవది పొలిటికల్ నిర్ణయాలు, మూడవది నాణ్యత లేని కట్టడాలు, నాలుగవది టెండర్ విధానము, ఇవన్నీ పరిగణలోకి వస్తాయి కదా.
అవును.
అప్పుడు వేలు చూపుడు వేలు ఎటు పోతుందో చూడాలి.
అవును.
ఆశ్చర్యం ఏంటంటే ఒక వారం 10 రోజుల క్రితము information minister happens to the revenue and housing minister Srinivas Reddy గారి దగ్గరికి యూనియన్ డెలిగేషన్ వెళ్ళింది.
అవును.
అయ్యా, ఈ సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నాయి, సరిచేయాలని చెప్తున్నప్పుడు ఆయన చెప్పిన విషయాలు ఆశ్చర్యం వేస్తున్నాయి.
ఆ. ఆ.
ధరణికి సంబంధించిన ఒక్క ఫైల్ సెక్రటేరియట్లో లేదట.
అంతే, ప్రైవేట్ చేతులు.
ఇది ప్రభుత్వమా? సచివాలయం ఎందుకు? ఇండ్లే సచివాలయాలు చేసుకోండి. ప్రభుత్వం ఎవరికన్నా పని అప్పగించడానికి మ్యాన్ పవర్ లేనప్పుడు కాంట్రాక్టులకు ఇవ్వటము, ఇతరులకు ప్రైవేట్ వాళ్ళకి అప్పగించటము జరుగుతూనే ఉంటుంది. వాడు చేయాల్సిన పనికి అవసరమైన సంపత్తిని మనం అందజేస్తాము, అయిపోయిన తర్వాత తీసుకొస్తాము.
174 ఫైల్స్ ఏమో ఐడెంటిఫై చేశారు. ప్రజల నుంచి విమర్శలు, వారికి నిర్దిష్టమైన ఆరోపణలు, మిగతా ఇట్లా వచ్చిన వాటిని అడిగితే సంబంధిత ఉన్నతాధికారి మా దగ్గర ఏ ఒక్క ఫైల్ లేదని చెప్పేశాడు. ఇది పరిపాలన ఎట్లవుతుందని, ఇది ప్రజాస్వామ్యం ఎట్లవుతుందని? ఒక్క ఫైల్ ఉండదా?
ఆ!
రెవెన్యూకి సంబంధించిన ఫైలు, సంబంధిత ఫైలు ప్రైవేట్ దగ్గర ఉంటాయా? పని అయిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈయన చెప్పాడట, ఎల్లుండిలోగా తీసుకురాకపోతే పేర్లు అడ్రస్లు ఇవ్వండి, మేము తీసుకొస్తామని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడిప్పుడే వస్తున్నాయట.
హ్మ్.
ఏమిటి ఈ పరిపాలన? అందులో హైదరాబాద్ చుట్టూరా ఉన్నటువంటి భూములు
లక్షలాది ఎకరాల భూములు భూదోపిడీ అనడం.
బంగారం పండి, బంగారానికి విలువ లేదు, హైదరాబాద్ భూమికి ప్లాట్కు విలువ ఉంది.
ఆ!
అలాంటి భూములు ఇతరుల పరమయ్యి, అలాంటి భూములు ప్రభుత్వ భూములు ప్రైవేట్ భూములుగా మారిపోయి, ప్రైవేట్ ప్రభుత్వ భూములు కారు చౌకకు అమ్మేసి కారు చౌకకు అప్పగించి భావితరాలకు హైదరాబాద్లో ఇల్లుండదు. ఇంకా నువ్వు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి నిర్మించుకుంటే తప్ప.
అంతే. అంతే.
అంటే వచ్చే తరం ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఎవడు హైదరాబాద్లో ఇల్లు కట్టవద్దు.
అంతే.
మేము కట్టిన ఇళ్ళల్లో ఉండాలి, లేకపోతే వాటికి కూల కట్టుకొని మళ్ళీ కట్టుకుందాం, అంతేగా.
అంతే.
సో ఇవన్నీ వెలుగులకు వాటిని ఖండించాలా, వాటికి చెప్పాలా? 10 ఏళ్ళు పరిపాలన ఉండి ధరణి మీద ఆరోపణలు వస్తున్నప్పుడు ఇంతకు మించి మంచి ఏమీ లేదని చెప్పినటువంటి ప్రభుత్వము ఇవాళ ఒక్క ఫైల్ లేదంటే నేను వచ్చి చూపిస్తాను ఏ అల్మారాలో ఉందో, ఏ అధికారి దగ్గర ఉందో అని చెప్పటానికి బదులు అవాస్తవాలు, అబద్ధాలు, అసత్యాల ద్వారా ఎన్నికయ్యారంటే వీటికి ఆన్సర్స్ చేస్తే మనం ఉన్నాం వినటానికి, ఏది సత్యం ఏది సత్యం అని ఆలోచించుకోవటానికి, ఆలోచించటానికి.
హ్మ్. హ్మ్. <laughs> ఆ! హ్మ్. హ్మ్.
మీరు చెప్పేది తప్పు, ఆ అల్మారాలో ఉన్నాయి ఫైల్స్ అన్నీ, మీరు ఇంత అబద్ధాలు ఆడితే ఎట్లా, అసత్యాలు ఆడితే ఎట్లాగా, అధికారానికి కూడా వచ్చిన తర్వాత ఇట్లా చేస్తే ఎట్లాగా అని అడగటానికి ఉన్నాము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ వాటికి ఆన్సర్స్.